Friends, welcome to today news time. దేశమంతా షాక్, వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రోజువారీ కిరాణా సరుకులు, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు మరింత భారం కానున్నాయి. గత కొంతకాలంగా దేశంలో డిమాండ్ నెమ్మదించినప్పటికీ పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులను ఎదుర్కోవడానికి, మార్జిన్లను కాపాడుకునేందుకు కంపెనీలు చర్యలకు సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా సబ్బులు, టీ సహా ఎలక్ట్రానిక్స్ వంటి రోజువారీ నిత్యావసర వస్తువుల ధరలను పెంచనున్నాయి. గతేడాది ద్వితీయార్ధం నుండి భారత కరెన్సీ రూపాయల మారకం విలువ క్షీణిస్తుండడం వల్ల ముడి పదార్థాల ధరలు భారంగా మారాయి. ఇప్పటికే కంపెనీలు ఈ భారం ఎక్కువైనా ఓసారి ధరల పెంపును అమలు చేశాయి. మరోసారి పెంపు నిర్ణయం అమలైతే 3 నెలల్లో రెండోసారి ప్రజలపై భారం పడనుంది. మరోవైపు ఎలక్ట్రానిక్స్ కంపెనీలు 7 నెలల తర్వాత ఇన్పుట్ ఖర్చుల నుండి బయటపడేందుకు ధరలను పెంచనున్నాయి. గతంలో డిమాండ్ తగ్గిన సమయంలో ఎఫ్ఎంసీజీ కంపెనీలు అమ్మకాలు పెరిగేందుకు ధరలను తగ్గించేవి. మార్జిన్ల కంటే అమ్మకాలను పెంచడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవి. అయితే ప్రస్తుత పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ముఖ్యంగా సబ్బులపై పెంపు తప్పనిసరి నిర్ణయంగా మారిందని భావిస్తున్నట్టు Godrej consumer product MD Sudhir Sitapati అభిప్రాయపడ్డారు. డిసెంబర్ త్రైమాసికంలో విదేశీయంగా 22.5% మార్జిన్ నమోదైందని, అయితే ఇది సగటు 24 నుండి 26% కంటే తక్కువ ఉండడం ఆందోళన కలిగించేలా ఉందని ఆయన వివరించారు. కాగా గత త్రైమాసికంలోనే కంపెనీలు ఇన్పుట్ ఖర్చుల భారాన్ని తగ్గించుకునేందుకు వంట నూనెలు, సబ్బులు వంటి వాటి ధరలను 5 నుండి 20% మధ్య పెంచాయి. ముడి పదార్థాల ఖర్చులు అధికంగా ఉండడమే ఇందుకు కారణం. దీనివల్ల గత ఏడాది ఫామ్ ఆయిల్ 40%, టీ 24%, వంట నూనె 15 నుండి 40%, గోధుమ పిండి 16% పెరిగాయి.